మరి దాదాపు 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు సింగరేణి ప్రాంతంలో. 10 మంది కాంగ్రెస్, ఒకళ్ళు టీఆర్ఎస్ కూడా ఉన్నారు. అయినా ఎవరు కూడా సింగరేణి ప్రశ్న ఉండటం మొన్న మీరు కూడా అబ్జర్వ్ చేసి ఉంటారు. 4 రోజులే అసెంబ్లీ జరిగినా సింగరేణి గురించి మాట్లాడినటువంటి ఏకైక ఎమ్మెల్యే సాంబశివరావు గారు. సింగరేణిలో కొత్త మైన్స్ రావడం గురించి.
ప్రియమైన పాత్రికేయ మిత్రులు, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మిమ్మల్ని అందరినీ ఒక ఎమ్మెల్యేగానే కాకుండా ఒక పాత్రికేయునిగా, సీనియర్ పాత్రికేయునిగా మిమ్మల్ని కలుసుకోవటం చాలా సంతోషంగా ఉంది. నేను మీ అందరికీ తెలుసు, మరొకసారి పాత్రికేయునిగా నా జీవితం మొదలైంది. పాత్రికేయునిగానే నేను Kothagudem వచ్చాను. వచ్చిందే ఆ పర్పస్తో. సరే, మళ్ళా రాజకీయాల్లో అప్పుడు కొమరయ్య గారు మన నియోజకవర్గంలో ఉన్న బొగ్గు బావులన్నీ తగ్గిపోతున్నాయి. 87 నాడు మనం ఖమ్మం కంటే మన జనాభా ఎక్కువ, నాకు బాగా గుర్తు. ఖమ్మం కంటే మన జనాభా ఎక్కువ. రోజు రోజుకు మన ఏం బొగ్గు బావులు తగ్గిపోవటం, సొంత స్థలాలు లేకపోవటం, దీంతో ఇబ్బందులు వచ్చాయి. మనం బొగ్గు బావుల వల్ల, దానివల్ల కొత్త బొగ్గు బావుల కోసం తీవ్రంగా యూనియన్ కూడా గెలిచింది. మా జన అధ్యక్షుడు ఉన్నాడు, జనరల్ సెక్రటరీ రాజ్ కుమార్ ఉన్నాడు, మేము అందరం కూడా ఉన్నాం. ఖచ్చితంగా ఒకటో రెండో మైన్స్ ముందు అర్జెంటుగా మన ప్రాంతంలో, మన జిల్లాలో తీసుకురావడానికి మేము కృషి చేస్తాం. రెండోది, ఈ Kothagudem, పాల్వంచ ఈ రెండు పట్టణాలను కలిపి మున్సిపల్ కార్పొరేషన్గా ఇప్పటి నుంచి ప్రయత్నం చేస్తే నెక్స్ట్ ఇప్పుడని కాదు కానీ ఒక డిమాండ్ అని పెడితే అది చేస్తే కొంత అదనపు ఫండ్స్ వస్తాయి, అభివృద్ధి జరుగుతుంది. అలాగే ఇప్పుడు మన బైపాస్ రోడ్లు ఉన్నాయి, 7-8 బైపాస్ రోడ్లు గుర్తించాం. వాటి రోడ్లను వైడన్ చేసి సెంట్రల్ లైటింగ్ పెట్టి ఆ విధంగా ఒక సౌకర్యం ఊరికి అందం. ఇప్పుడు మన పెద్ద రోడ్డు ఉంది, సింగరేణి ఉన్నాయి, ఇప్పుడు మేము వెళ్ళబోతున్నాం. మీరు పర్మిషన్ ఇస్తే నేను రెండు మాటలు మాట్లాడతాను, సిద్ధరామయ్య గారు రెండు మాట్లాడతాను, రెండింటి వరకు ఉంటాడు ఆయన బలరాం గారు, మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చి భోజనం చేస్తాం. అక్కడ మేము అడుగుతున్నాం కొన్ని, ముఖ్యంగా ఈ రోడ్డు అమ్మట ఉన్న షాపులు ఉంటాయి, ఈ షాపుల్ని మార్కెట్ కాంప్లెక్స్ లాగా కట్టమని. వాళ్ళకే టీ కొట్టి మన కూరగాయల మార్కెట్ ముందు ఉన్నాయని ఈ చివరి చేస్తే ఆదాయం పెరిగిద్ది, ఊరికి అందం వస్తుంది. అలాగే సింగరేణి కార్మికులు సొంత ఇల్లు, ఇటువంటి అనేక అంశాలు ఉన్నాయి. అదే పద్ధతుల్లో నిరుపేదలకు ఇళ్ల స్థలాలు, ఈ 6 గ్యారంటీస్ అమల్లో ఇంటి స్థలం ఉండే వాళ్ళకి ఇల్లు అనేది వచ్చింది. అందులో ఇంటి స్థలం లేని వాళ్ళకి రాలేదు కాలం. అది ఎలా చేయాలో అది కూడా ప్లాన్ చేస్తాం. ఆ విధంగా పేదలందరికీ న్యాయం చేయడానికి అభివృద్ధిని ఇప్పుడు ఆగిపోయిన బైపాస్ రోడ్లు, కొత్త పాల్వంచి బైపాస్ రద్దు చేయించారు, అవన్నీ టూరిజం హోటల్ వెంటనే ప్రారంభించడానికి, అలాగే ఇప్పుడు బ్రిడ్జి ప్రారంభం చేశాం. ఇది రెండో బ్రిడ్జి ఉంది చూసారు మన బుర్రేడు, దాని వైపు కానీ ఏమేమి ఉన్నాయో అంత ప్రణాళికాబద్ధంగా మేము ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ క్రమంలోనే ఎవరో ఒకళ్ళకు తెలివిగా అటో ఇటో చేసేవాళ్ళు కాదుగా, as a whole journalist కమ్యూనిటీకి సంబంధించి ఇలా ఒక్కొక్కళ్ళు ఇవాళ భారతదేశంలో మన తెలంగాణలో కానీ పేదవాళ్ళ గురించి మాట్లాడటానికి ఒకళ్ళ అవసరము అనేది ఇవాళ ప్రజలు కోరుతున్నారు. నెంబర్ వైజ్గా చూస్తే మేము తక్కువ కావచ్చు, కానీ కొన్ని లక్షల గొంతులు లేకపోతే లక్షల హృదయాలు ఎర్ర జెండా చూస్తే పులకించిపోతున్నాయి, ఎర్ర కండవా అసెంబ్లీలో చూస్తే పులకించిపోతున్నాయి. నేను మొదటి రోజు అసెంబ్లీలో మాట్లాడితే రెండో రోజు అనుకుంటా, రోజు అట్లే చూస్తున్నాను. దాదాపు ఒక్కొక్క బిట్టు 10 లక్షలు 15 లక్షలు అట్లా లక్షలను చూస్తూ కింద అంతకుముందు టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్న రోజు తిట్టారు మమ్మల్ని, బాగా తిట్టారు నన్ను సిపిఎం సెక్రటరీ. తర్వాత మీరు చూడండి ఎప్పుడన్నా అందులో యూట్యూబ్లో కొట్టి ఎంత ప్రశంసలు కురిపిస్తున్నారంటే, ఇది అందుకే కమ్యూనిస్టులు ఉండాలి, ప్రశ్నించేవాడు ఒకడు ఉండాలి. ఆ విధంగా మాకు ఓట్లు వేయని వాళ్ళు కూడా కమ్యూనిస్టులు కావాలని కోరుకుంటున్నారు, కమ్యూనిస్టులు అవసరం ఉందని కోరుకుంటున్నారు. అలాగే బలం లేని వాళ్ళు కాదు, అక్కడ ఈ ఓట్ల పొందికలో ఎవరికి ఒక ఓటు వచ్చినా ఎమ్మెల్యేలు అవుతున్నారు, మిగిలిన ఓట్లన్నీ వృధానే. నలుగురు పోటీ చేస్తే వాడికి వచ్చే మొత్తం 25,000 అయినా మిగిలిన వాడికి ఇంకా తక్కువ వచ్చింది అనుకోండి, అన్ని కలిపితే ఆయనకి వ్యతిరేకంగా చాలా ఓట్లు ఉన్నాయి, కానీ విడివిడిగా చూస్తే గెలుస్తాడు. అందుకే దామాషా ప్రాతినిధ్యం కావాలని అడుగుతున్నాం. అంటే ఎవరికి ఎన్ని ఓట్లు వస్తే ఆ పర్సంటేజ్ ప్రకారంగా ఆ క్రమంగా చూస్తే చాలామంది చాలా హృదయాల్లో కమ్యూనిస్టులు ఉండాలని కోరుకుంటున్నారు. ఇవాళ మీరు చూశారు సింగరేణి యూనియన్, దీనికి 84 సంవత్సరాలు చరిత్ర. 84 సంవత్సరాల చరిత్రలో ఇప్పుడు కూడా సింగరేణి నిలబడింది, గెలవగలిగింది. సరే, కొద్దిగా Kothagudem లో ఇంక మొత్తం మన జిల్లాలో మొత్తం 300 ఓట్లు వస్తే 4 గెలిచేవాడు.
మా మూడొంతులు ఓట్లు వస్తాయి. సరే, దాని వెనక చాలా జరిగింది, అది వదిలేద్దాం. ఆ విధంగా బ్యాంకులు ఇప్పటికి ఏఐటీసీ మొత్తం, ఆర్టీసీ ఏఐటీసీ, అలాగే అక్కడ ఆంధ్రాలో ఉన్నటువంటి ship yards, Visakha steel, BHEL, ఇలా పెద్ద సంఘాలు ఏదైనా ఏఐటీసీ లేకపోతే సిఐటియు లేకపోతే ఐఎఫ్టి ఎర్రజెండా. మీరు మామూలు అంగన్వాడి, మధ్యాహ్న భోజనం, మోటార్ మోసేవాళ్ళు, హమాలీలు, ఆటోలు నడిపేవాళ్ళు, మీరు ఎక్కడైనా చూడండి, ప్రతి శ్రమజీవి వెనక ఉండేది ఎర్రజెండానే. దీన్ని ఓట్లలో మలుచుకోవడంలో వైఫల్యం చెందుతా ఉన్నాం. దాని మీద మేము సీరియస్గా ఈ స్ఫూర్తిని ఉపయోగించుకుని, ఒకవేళ రాలేదనుకోండి పోనండి, will leave it happily. Suppose if we get some representative responsibilities, will discharge. Otherwise సమాజంలో తిరుగుతాం, జనం కోసం తిరుగుతాం, అంకిత భావంతో పనిచేస్తాం. ఎందుకంటే ఏదో ఒక రోజు వస్తుంది, ఏదో ఒక రోజు వస్తుంది, ఆ రోజు కమ్యూనిస్టుల బాట సమాజం నడవాల్సిందే అనే విశ్వాసంతో మేము ముందుకెళ్తూ మన నియోజకవర్గానికి సంబంధించి ఒక 2-3 నిమిషాలు మీ దృష్టికి తీసుకు.